గంగా అయితే తన భర్త బిడ్డతో కలిసి గుడికైతే వస్తుంది. అక్కడికే చెంగయ్య తన మన్మరాలు తీసుకొని గుడికి వస్తాడు. ఇలా ఇద్దరు అనుకోకుండా ఒకే గుడికి వస్తారు. అయితే అక్కడ పూజ గంగా పూజ చేపించుకుంటూ ఉంటుంది తన భర్త బిడ్డతో కలిసి. అక్కడికే వచ్చిన చెంగయ్య కూడా దేవునికి మొక్కుకొని తనకు కొంచెం బయట పని ఉంది, ఇప్పుడే మాట్లాడొస్తాను అనేసి మనవరాలికి చెప్పి నువ్వు ఇక్కడే జాగ్రత్త కూర్చో అనేది అయితే చెప్పి బయటికి వెళ్తూ ఉంటారు. ఇంకా గంగ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం పంచి పెడుతూ ఉంటుంది. ఇట్లా అని ఇద్దరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు కూర్చొని ఉంటూ ఉంటారు. అయితే అక్కడ ప్రసాదం పంచిపెడుతున్నటువంటి గంగని చెంగయ్య మనవరాలు చూసి ఈమె మా అమ్మ అయితే ఎంత బాగుండు అనేసి అనుకుంటూ ఉంటుంది. గంగని చూసి ఎంత బాగుంది ఈమె మా అమ్మ అయితే ఎంత బాగుండు అనేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా గంగ అయితే అందరికీ ప్రసాదం పంచిపెట్టి చెంగయ్య మనమరాల దగ్గరికి వస్తుంది. అక్కడ కూర్చున్నటువంటి చెంగయ్య మనవరాలు చేతికున్నటువంటి పుట్టుమచ్చని చూసి నాకు పురిట్లో దూరం చేసినటువంటి నా బిడ్డకు కూడా ఇట్లానే పుట్టుమచ్చ ఉండేది కదా, ఈ పాప ఎవరు అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే గంగ భర్త అయితే బయట కారు హారం కొడుతూ ఉంటాడు తొందరగా రమ్మని. అయితే గట్టిగా కేకేసిన గంగ వెళ్తూ ఉంటుంది, వస్తున్నానండి అనేసి. మళ్ళీ అంతలోనే ఈ పాప మాయమయ్యేసరికి పాప కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక్కడ పోయింది పాప, ఎవరి పాప అనేది అయితే ఒకటే చూస్తూ ఉంటుంది. గుడి అంతా వెతుకుతూ ఉంటుంది, అయినా కనిపించదు. గంగ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ పాప ఎవరో తెలుసుకోవాలి, సేమ్ నా బిడ్డకున్నట్టే పుట్టుమచ్చ ఉంది, ఎవరో ఏమో చూడాలి అని అయితే వెతుకుతూ ఉంటుంది. అయితే ఆ పాప అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. బయటికి వెళ్ళి వాళ్ళ తాత దగ్గర నిల్చొని ఉంటుంది. కానీ గంగ మాత్రం వెతుకుతూనే ఉంటుంది ఎక్కడ పోయింది అనేసి పాపని. అయితే ఆ పాప వెళ్ళి చెంగయ్య దగ్గర నిలబడి ఉంటుంది. గంగ బయటికి వచ్చి లోపల అంతా వెతుకుతూ ఉంటుంది, పాప ఎక్కడ మాయమైంది, ఎక్కడికి వెళ్ళింది అని. అయితే అంతలోనే బయటకు వచ్చి చూసేసరికి ఆ పాప చెంగయ్య దగ్గర ఉంటుంది. ఆ పాపని చెంగయ్య దగ్గర చూసిన గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ పాప చెంగయ్య దగ్గర ఉందేంటి అనేసి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇది ఈరోజు episode. Please subscribe my channel, please share, like. మీరు చేసే ఒక్క లైక్ మాకెంతో ఉపయోగంగా ఉంటుంది. Please like and share. Thank you.